చేస్తున్నాడని బాధపడలేదు దేవుడు. మరి పేతురు మరణమైనా నిన్ను విడిచిపెట్టనని పేతురు అన్న పేతురు మూడు సార్లు యేసు ఎవరో తెలియదని అబద్ధం అంట. ఆ పేతురుని బట్టి కూడా యేసు ప్రభు వారు బాధపడలేదు. మరి తనతో ఉన్న యూదా 30 ఎన్ని రాళ్ళకి యేసు ప్రభు అందరూ విడిచిపోయారు, కూడా చెదిరిపోయారు ప్రభు వారిని పట్టుకోగానే. నాతో ఎంతవరకు ఉన్నారు కదా, ఇప్పుడు నాకు మరి ఇలా పట్టుకున్న పారిపోయారు ఏంటని కూడా బాధపడలేదు ప్రభు వారు. కానీ తండ్రి ఎప్పుడైతే చెయ్యి విడిచిపెట్టాడో ఆ ఎడబాటు భరించలేక నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచిపని ఆ వేదనతో పలుకుతున్న మాట అన్నమాట. ఆ వేదన అది ఎంత వేదన అంటే ఆ తండ్రి ఇప్పుడు ఎప్పుడు కుమారుడు కలిసి ఉన్నట్లు చూస్తూ ఉన్నాం. మరి ఎప్పుడు లేదు. విడిచిపెట్టకపోతే మనకు పాప క్షమాపణ లేదు. పరిశుద్ధ రక్తం చిందిస్తే మనకి క్షమాపణ లేదు. ఆయన మనందరి కొరకు, మనందరి పాపముల నిమిత్తము ఆయన మరి ప్రాణం పెట్టడానికి వచ్చారు. ప్రాణం పెట్టడానికి నాకు అధికారం కలదు, ప్రాణం తీసుకోవడానికి కూడా నాకు అధికారం కలదని యేసు ప్రభు వారు చాటి చెప్పడం మనం తెలుసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రాణం పెట్టారు, ప్రభు కోసం మనం ఏం చేయగలుగుతున్నాం, త్యాగం చేయగలుగుతున్నాము? ప్రభు కోసం ఒక నింద భరించలేము, ఏది కూడా తట్టుకోలేము. ఏదొచ్చినా కూడా దేవుడు ఏం చేశాడని అంటాం, కానీ దేవుడి కోసం ఏది కూడా భరించే వారంగా మనం ఉండట్లేదండి. మరి ఒక విషయం యోసేపు గురించి చూస్తే ఆదికాండం 45వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుందండి. ఎందుకంటే యోసేపు తన కుటుంబకులు యోసేపుని వదిలిపెట్టేశారు. అన్నదమ్ములు ఐగుప్తు అమ్మేసినప్పుడు యోసేపు బాధపడలేదు. అన్నదమ్ములు అమ్మివేసినా జీవించాడు, బ్రతకగలిగాడు. యోసేపు తోడే ఉన్నాడు. యోసేపు కూడా దేవుని విడిచిపెట్టలేదండి. ఎంత శ్రమ వచ్చినప్పటికీ యోసేపు దేవుణ్ణి పాపం చేసే అవకాశం పాపమున పడిపోలేదండి. యోసేపు పారిపోయాడు. దేవుడు యోసేపు తోడే యోసేపు చేశాడు. ఎప్పుడైతే విడిచిపెట్టేశారో ఒక అన్నదమ్ములు యోసేపు జయమించాడండి దేవుడు. మరి మన బాధ వచ్చినప్పుడు ఒకవేళ మన బంధువులు విడిచిపెట్టినా మనం బాధపడ దేవుడు తోడుగా ఉంటే చాలు. ఒకవేళ ప్రస్తుతానికి అందరి ఒక మనకు సమయం అప్పుడు దేవుడు మనకి జయాన్ని అనుగ్రహిస్తారు. ఎప్పుడంటే మనకు మన దేవుని విడిచిపెట్టకుండా మనం జీవించినప్పుడు ఎటువంటి శ్రమ వచ్చినా ఎటువంటి బాధ వచ్చినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టు వారంగా మనం ఉండకూడదండి. యోసేపు అలాగే జీవించాడు. అన్నదమ్ములు విడిచిపెట్టారని బాధపడలేదు. దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు అయితే అండి, సంసోను తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని నాజీరు చేయబడిన, అది దేవుని ద్వారా నాజీరు చేయబడిన వాడు ఫిలిష్తీయుల మీద పగ చేసుకున్నాడు. అయితే దేవుడు యెహోవా సంసోనుకు తోడుగా ఉన్నాడు. సంసోను కూడా దేవుని చేపట్టుకున్నాడు. వచ్చినప్పుడు మేకపిల్లని చీల్చినట్టు సంసోను బలవంతుడు, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి. అయితే అటువంటి సంసోను తన బ్రతుకులో ఒకసారి ఫిలిష్తీయుల ఎముక పచ్చి 1000 మందిని చంపినట్లుగా అటువంటి బలవంతుడే సంసోను పాపంలో పడిపోయాడు. పాపంలో పడిపోయి జీవిస్తున్నప్పుడు ఫిలిష్తీయులు వచ్చినప్పుడు అతన్ని పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు అయితే ఎప్పటిలాగే, అయితే అంతకుముందు కూడా ఫిలిష్తీయులు వచ్చినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎప్పుడైనా మామూలుగా విడచిమ్ముకుందనని, బలం విడచిమ్ముకుందనని చెప్పేసి వాళ్ళని జయిస్తారు. మరి అలాగే కూడా ఇప్పుడు కూడా విడచిమ్ముకుందనని చెప్పేసి లేచినప్పుడు తనని బలము వెళ్ళిపోయింది, దేవుడు విడిచిపెట్టేశాడు అన్నమాట. అది ఎక్కడ ఉంటుందంటే అండి, 16వ అధ్యాయం 20 అట్లు నేను బయలుదేరి అయితే యెహోవా అతనికి తెలియదు. అప్పటికి విడిచిపెట్టేశాడు ఉన్నాడు. దేవుడు విడిచిపెట్టేశాడు, పోయింది. ఫిలిష్తీయులు అతను పట్టుకుని అతని కన్నుగుడ్లు పీకివేశారు. ఆ యొక్క ఎత్తును తీసివేసి సంసోను కట్టారని స్థితికి అప్పగింపబడ్డాడు. అయితే చివరి సమయంలో సంసోను అనుకుంటాడు, ప్రార్థన చేస్తాడు, అయ్యా ఒకసారి నాకు సహాయం చేయమని అనుకున్నప్పుడు దేవుడు మరలా బలం అనుగ్రహించినప్పుడు చివరి సమయంలో తన మరణ సమయంలో తన ఆఖరి సమయంలో ఫిలిష్తీయులను చంపినప్పుడు ఆధారంగా చెప్పి ఆ బలము ఆ గుడి పడిపోయింది, అందరూ కూడా చనిపోతారు. తన జీవిత కాలంలో చంపి అంటే తన మరణమైన చంపిన వాళ్ళ లెక్క ఎక్కువ అని చెప్పేసి దేవుడి వాక్యం సెలవిస్తుంది వాడు. ఎందుకంటే అక్కడ జీవించినప్పటికీ అప్పుడు లాస్ట్ సమయంలో దేవుడు వేడుకున్నాడు కాబట్టి దేవుడు మళ్ళా సహాయం చేస్తాడండి. కాబట్టి మనం అలా ఉండకూడదండి, దేవుని విడిచిపెట్టే వారంగా ఉండకూడదు. దేవుడు పర్వాలేదని మనం ఏం చేసినా పర్వాలేదని పాపంలో పడి జీవించకూడదు. ఏమన్నా పర్వాలేదు, ఎలా ఆలోచించినా పర్వాలేదని మనం ఉండకూడదు. దేవునికి మనం భయపడాలి. మనం దేవుడిగా చాలని, ఏమి లేకపోయినా పర్వాలేదు, అన్ని దేవుడే చూసుకుంటాడు. ఏ సమయం ఇచ్చే దేవుడే ఉన్నాడు. కాబట్టి మనం ఎటువంటి పాపంలో పడి పడిపోలేదు, సంసోను పాపంలో పడిపోలేదు. కానీ చివరి పశ్చాత్తాపం పడ్డాడు కాబట్టి సంసోను మరలా మరి ఫిలిష్తీయులను జయించాడండి. మరి అలాగే యోనాను చూసినట్లయితే నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ దేవుడి మాట ప్రకటించమంటారు. నినివే పట్టణానికి మహా దుర్గతి సంభవించిపోతుంది, వాళ్ళ పాపం మరి ఎక్కువైపోయిందని చెప్పేసి యోనాన్ని వెళ్ళమని చెప్తే యోనా ఏం చేస్తాడు? వెళ్ళకుండా తర్షీషుకు వెళ్ళటానికి వాడెక్కేస్తాడు అన్నమాట. దేవుడి మాట వినకుండా యోనాన్ని చేపకి అక్కడ యోనాన్ని అక్కడ వచ్చిన ఉన్నప్పుడు ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాను వస్తుంది అనమాట. ఆ తుఫాను అంతకంటే ఎక్కువ అవుతుంది, అందరూ ప్రార్థిస్తారు. అప్పుడు నిద్రపోతే ప్రార్థన చెయ్యి, తుఫానులో.